నాకైతే విజల్ రాదు, కానీ విజిల్ అయితే వెయ్యాలనిపిస్తుంది. ఇలా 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 అసలు భలే వెయ్యాలనిపిస్తుంది నాకు. ఎందుకో తెలుసా? తనూజ విజిలేసింది కదా, చూసారు కదా, అసలు మామూలుగా లేదండి. రమ్యకైతే ఇచ్చి పడేసింది విజల్తోని. రెండు చేతుల గురించి కూడా క్లాప్స్ పెడుతూ అసలు భలే చెప్పిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది అమ్మాయి మాత్రం. ఎందుకంటే తప్పు చేయనప్పుడు ఎవరైనా ఇది తప్పు అంటే ఎవ్వరు కూడా తప్పు ఒప్పుకోరు. ఈ విషయాల్లో మా ఈ విషయం మాత్రం నేనైతే మాత్రం తనూజని చాలా మెచ్చుకుంటాను. ఎందుకంటే అమ్మాయి మైండ్లో ఏమీ లేదు. మైండ్లో ఏమీ లేనప్పుడు మన నలుగురు ఏమనుకున్నా I don't care అనేటట్లు వాళ్ళైనా మనమైనా ఎవరైనా అయితే ఉండాలి. మనం మనసులో ఏం లేనప్పుడు ఎవరైనా ఎందో ఏమనుకుంటే మనకేంటండి. కళ్యాణ్ గురు దగ్గరికి వెళ్ళి చెయ్యి వేయి, ప్యాంపరింగ్ చెయ్యి అని చెప్పింది. చూసారు కదా, సూపర్.